Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్తో ఫుల్ బిజీగా ఉన్నారు. రామ్ చరణ్ శంకర్ కాంబోలో తెరకెక్కుతోంది ఈ ప్రతిష్టాత్మక చిత్రం. మెగా తనయుడు గ్లోబల్ స్టార్గా మారిన తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ పాన్ ఇండియన్ మూవీపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ సినిమా ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలను ముమ్మరం చేసింది. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లు, ఫస్ట్ సింగిల్ విడుదలై ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని ఉన్నాయి. జరగండి జరగండి అంటూ సాగే ఫస్ట్ పాట ప్రేక్షకులను బాగా అలరించింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన సెకండ్ సింగిల్ రిలీజ్ చేశారు ఇటీవలే. రా మచ్చా మచ్చా అంటూ సాగే ఈ పాట ప్రేక్షకులను అద్భుతంగా ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ ఇంట్రో సాంగ్గా ఈ పాటను రూపొందించిన విషయం విదితమే. ఇందులో రామ్ చరణ్ మ్యాసీ స్టెప్పులు, తమను అదిరిపోయే మ్యూజిక్ ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ పాట రిలీజ్ అయిన యూట్యూబ్లో అయితే చాలా వరకు అత్యధిక మిలియన్ వ్యూస్తో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ముప్పై మిలియన్లు క్రాస్ చేసిందట ఈ సాంగ్. మరోవైపు రామ్ మచ్చా సాంగ్ ఇప్పటికే రికార్డ్ బ్రేక్ చేసి ఇండియన్ ఆల్ టైమ్ రికార్డ్స్ని కొల్లగొట్టిందట. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఏడాది క్రిస్మస్ కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.